అన్న, ఇవి వచ్చేసి Ongole లో 70 పిల్లలు ఉన్నాయి అన్నీ కలిసి. ఇవి వచ్చేసి మొత్తం కాంటాకి ఇచ్చేస్తారు, కాంటాకన్నా ఇచ్చేస్తారు, అట్లే గుత్తకన్నా ఇచ్చేస్తారు, రేట్ కట్టిస్తారు. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. మీతో పాటుగా ఆయనతో మాట్లాడదాం, ఓనర్తోని మాట్లాడి రేటు కట్టి తీసుకుందరు. కావాలంటే నేను పక్కనే కాన్ఫిడెంట్తో కాల్లో ఉంటాను, మాట్లాడుకొని తీసుకోండి. మొత్తం పెద్ద పందులు కావాలంటే పెద్ద పందులు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు కావాలంటే చిన్న పిల్లలు ఉన్నాయి, మధ్య రకం కావాలంటే మధ్య రకం కూడా ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ.
ఇప్పుడు చేస్తాను సార్ పిల్లలు. ఐదు పిల్లలు తీయాలి.
ఎందుకంటే రేటు కట్టి నేను మాట్లాడి ఇచ్చిస్తా. ఒక పంది ఒక విధంగా ఉంటుంది, కింటాల కొద్ది పందులు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి Ongole లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్. అంతే, బాయ్ గైస్.